అలీగఢ్ సాస్ దామద్ లవ్ స్టోరీ గురించి. దీన్ని లవ్ స్టోరీ అనాలో, ప్రేమ కథ అనాలో, ఏం కథ అనాలో తెలీదు. అలీగఢ్లోని మడ్ర గ్రామంలో ఆ ఇంట్లో పెండ్లి పనులు హడావుడిగా జరుగుతున్నాయి. జితేంద్ర కుమార్ బెంగళూరులో ఉద్యోగం చేసే మధ్యతరగతి వ్యక్తి. తన ఒక్కగానొక్క కూతురు శివాని పెళ్లిని రాహుల్తో ఫిక్స్ చేశాడు. రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ పదహారున ఆ ఇంట్లో సందడే సందడి మొదలైంది. జితేంద్ర కూతురు పెళ్లి కోసం ఐదు లక్షల విలువైన నగలు, మూడున్నర లక్షల క్యాష్ రెడీ చేశాడు. నిశ్చితార్థం తర్వాత రాహుల్ శివాన్ని చూడటానికి తరచూ వచ్చేవాడు. అందరితో కలుపుగోలుగా ఉండేవాడు, ఇట్టే కలిసిపోయేవాడు. కానీ ఇక్కడే తిరకాసు మొదలైంది. అతను వచ్చేది శివాని కోసం కాదు, తనకి అత్త వరస అంటే అనితా స్వప్న కోసం వచ్చేవాడు. మధ్యలో ఏదో స్టార్ట్ అయింది. ఇక అంతే సంగతులు. ఫోన్ నెంబర్లు ఇచ్చిపుచ్చుకున్నారు, మార్చుకున్నారు. రోజు గంటల తరబడి మాట్లాడుకునేవాళ్ళు, చాటింగ్ చేసుకునేవాళ్ళు. రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ ఆరు, అది చీకటి రాత్రి. కూతురు వివాహానికి ఆరు రోజుల ముందు అత్తగారు అంటే అనితా స్వప్న సంచలనాత్మక నిర్ణయం తీసుకుంది. కూతురు పెళ్లి కోసం సిద్ధం చేసిన మొత్తం డబ్బు నగలు తీసుకుని అల్లుడు రాహుల్తో కలిసి పారిపోయింది. ముందుగా ప్లాన్ చేసుకున్న ప్రకారమే కాశీగంజ్ నుండి నేపాల్ వరకు ఎవరికీ దొరకకుండా రహస్యంగా ప్రయాణించారు. విషయం తెలిసిన భర్త జితేందర్ కుప్పకూలిపోయాడు. కానీ అంతలోనే తేరుకుని రాహుల్కి ఫోన్ చేశాడు. ఎంతకీ నువ్వు చేస్తున్న పని కరెక్టేనా అని నిలదీశాడు. దానికి రాహుల్, ఇరవై సంవత్సరాలు నీవు ఆమెను చూసుకున్నావు, ఇప్పుడు ఆమె నాది, నా సొంతం, నేను చూసుకుంటానన్నాడు.
ये लड़का तीन महीने से बीवी से बात करता था। मोबाइल मैंने और मेरी पत्नी ने अभी इसी महीने में एक तारीख को दिलाया था।
చేసేదేమీ లేక జితేంద్ర పోలీసులను ఆశ్రయించాడు. కాబోయే అత్తతో అల్లుడు పరారవడంతో పోలీసులు మూడు బృందాలుగా వెతకడం ప్రారంభించారు. ఇంతలో రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ పదహారు వివాహం జరగాల్సిన రోజు అనిత మరియు రాహుల్ ఇద్దరు దాదోన్ పోలీస్ స్టేషన్లో స్వచ్ఛందంగా లొంగిపోయారు. అనిత తన హృదయంలో బాధను బయటపెట్టింది.
तो कहाँ से कहाँ गए थे आप, ये तो बताइए, कहाँ से कहाँ होते हुए तब यहाँ अलीगढ़ आए?
वहाँ से आ गए। जब पता लगा कि अलीगढ़ की पुलिस पीछा कर रही है तो बच के जाएंगे कहाँ, इसीलिए फिर आ गए।
हम्म। हम्म।
ये बताइए, किस तरह से आपकी शादी तो शिवानी के साथ तय हुई थी, फिर आप सासू माँ को कैसे ले गए?
जी। ऐसा ये मैटर था, बाकी ये मरने को मतलब मरने के लिए मतलब जब निकल गई थी, मरने के लिए मतलब निकल रही थी कि आप नहीं आओगे तो मैं मर जाऊंगी।
सामने देखिए।
జితేంద్ర నన్ను రోజు కొట్టేవాడు, మందు తాగి ఫుల్లుగా తాగి నా మీద అనుమానాలు వ్యక్తం చేసేవాడు. నేను రాహుల్తో సంతోషంగా ఉంటానని ధైర్యంగా చెప్పింది. పోలీసులు మాత్రం ఇద్దరిని అరెస్ట్ చేసి మడరాక్ పోలీస్ స్టేషన్కు తరలించారు. అలీగఢ్ సాస్ దామద్ ప్రేమ కథ ఒక సాధారణ గ్రామంలో మొదలై దేశవ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. అనిత మరియు రాహుల్ భవిష్యత్తు ఎవరు ఊహించలేనిగా ఉంది. ఈ కథ ఒక రొమాంటిక్ ట్రాజెడీగా మిగిలిపోతుందా, లేక వారు కలిసి కొత్త జీవితాన్ని నిర్మించుకుంటారనే దానికి కాలమే సమాధానం చెప్పాలి.